గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు, పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు, శంకర తనయుడు మనవాడు, వంకరి తుండము కలవాడు, కుమారస్వామికి అన్నంటాడు, కుండడు కుడుములు తెమ్మంటాడు, ఆడి దేవుడను నేనంటూ గుణగుణ గుణ గుణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, చెటంత చెవులు కలవాడు, పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మొనగాడు, శంకర తనయుడు మనవాడు, వంకరి తుండము కలవాడు, కుమారస్వామికి అన్నంటాడు, కుండడు కుడుములు తెమ్మంటాడు, ఆది దేవుడను నేనంటూ గుణగుణ గుణ గుణ వస్తుంటాడు.
గణప.